Hi friends, welcome to my channel. ఈరోజైతే మనకి కిరాయి అయితే ఏమీ లేదు, రెండు రోజుల నుంచి అయితే ఏమీ లేవు. ఈరోజు మన బండికి వాటర్ సర్వీసింగ్ చేపియాలి. ఎందుకంటే దాదాపు మూడు నెలలు అయిపోయింది మనకి సర్వీస్ చేయక. ఈ వానలకి బురదలకి అంతా బండి అంతా తుప్పు వచ్చేలాగా ఉంది. వర్షాకాలం కనుక మనం బండిని జాగ్రత్తగా చూసుకోకపోతే మన కింద బాటము మొత్తం చాయిస్ అంతా తినేస్తుంది. వర్షాకాలం మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. వాళ్ళు మనం ఉయ్యూరు వెళ్ళి వాటర్ సర్వీసింగ్ అయితే చేయించుకుని సిఐలు అయితే కొట్టిద్దాము. నిన్న ఖాళీగా ఉన్నానని చెప్పి నేను సైడ్ మిల్లర్లోనూ అవన్నీ ఊడదీసాను ఫ్రెండ్స్, తుప్పు మార్క్ కనపడిందని. ఊడదీస్తే ఏమైందంటే అది రైట్ సైడ్ మిల్లర్ పైకి బాగానే ఉంది, లోపల మొత్తం తినేసింది ఫ్రెండ్స్, అసలు ఏమీ లేదు. పైన పటారం లోన లటారం లాగా అయిపోయింది అనమాట. అప్పుడోసారి అప్పుడోసారి మనం నేను ఆల్రెడీ సైడు గ్లాస్ ఎక్కించే మిల్లర్ బీడింగ్లో అవన్నీ ఊడదీసి ఆయిల్ అయితే వేస్తూ ఉంటాను. కాకపోతే ఇది నేను లోపలైతే అసలు ఇంత ఇదిగా తింటుందని అనుకోలేదు. ఇప్పుడు మీకు ఫోటోలో పెడతాను చూడండి ఎలా తినేసిందో. చూస్తున్నారు కదా, నాకు కింద వాటర్ తుప్పు వాటర్ వాటర్ కనపడి ఏంటని అనుమానం వచ్చి ఊడదీస్తే అలా తినేసింది ఫ్రెండ్స్. పైకి లోపలంతా తినేసింది. దాన్ని గ్యాస్ వెల్డింగ్ చేపిద్దామంటే మళ్ళీ పెయింట్ అంతా ఖరాబ్ అయిపోద్దని దానికి ఆయిల్ రాసి మళ్ళీ అది యాజ్ టీజ్గా బిగించేసా. ఇప్పుడైతే మన వాటర్ సర్వీసింగ్ పాయింట్ కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఉయ్యూరు చూశారు కదా మడ్డి ఎలా పట్టేసిందో, బురద అంతా అట్లట్లుగా పేరుకుపోయింది మనకి. ఈరోజైతే దీనికి ఫుల్గా వాటర్ సర్వీసింగ్ చేపించి సిఐలు కొట్టించాలి. తుప్పు మరకలు చూసారు ఎట్లా వచ్చినాయో, తుప్పు వచ్చేస్తుంది బాడీ మనకి, ఎక్కువ కాలం రాదనమాట బాడీ. చూడండి లోపల ఏమైతే తినేసిందో. ఈరోజైతే మనం ఫుల్గా వాటర్ సర్వీసింగ్ చేపించేసి సిఐలు కొట్టించేయాలి ఫ్రెండ్స్ మొత్తం. చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. ఇప్పుడైతే వాటర్ వాష్ మొదలెట్టారు. ఇక్కడైతే ఇద్దరు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మామూలుగా అయితే మనం వేరే దగ్గర చేపిస్తాం సర్వీసు, వాళ్ళు ఈరోజు ఎందుకనో తీయలేదు. మరి ఇక్కడైతే ఎప్పుడు చేపించలేదు మనం, ఇదే ఫస్ట్ టైం చే చేపిస్తాం. ఇక్కడైతే లారీలకి ఎక్కువ చేస్తారు వీళ్ళు, మరి ఎలా చేస్తారో ఏంటో చూడాలి. ఖాళీగా ఉన్నప్పుడు నేను అక్కడికి అన్నీ ఊడదీసి తుడుతూ ఉంటాను ఫ్రెండ్స్. అసలు నీట్గా ఉంచుకుంటాం బండి. అసలు నాకు సైడ్ మిల్లర్ అలా తినేసే వాటికి మీరు కూడా చూసుకుంటూ ఉండండి. మన బళ్ళకి సైడ్ బీడింగ్లో ఆయిల్ వేయడం, ఆ వాటర్ ఏంటంటే ఈ వర్షాకాలం ఆ నిలబడిపోయి ఆ చెమ్మకు తుప్పు వచ్చేస్తాం జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే మనకు సర్వీసింగ్ చేసేవాళ్ళు ఇద్దరైతే ఉన్నారు.
ఇద్దరు రెండు పక్కలు కడుగుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. మనం ఎప్పుడైనా వర్షాకాలం ఖచ్చితంగా నేనైతే పట్టా కూడా వేయట్లేదు ఫ్రెండ్స్. ఈ మధ్యన మనకి వ్యవసాయం పనులు అటు ఇటు తిరగడం వలన మనం బండిని అయితే శాంత పట్టించుకోకుండా వదిలేసాము. అసలు లేకపోతే మామూలుగా కడగకుండానే మన బండి ఇలా ఉండేది కొత్తగా. ఇప్పుడు కడిగినాక ఎట్లా ఉందో కడక్క ముందు కూడా అలా ఉండేది. ఈ వర్షాలకి బాగా పాడైపోయింది. ఒకళ్ళేమో పైన ట్రక్లో కడుగుతున్నారు, ఒకళ్ళేమో కింద కడుగుతున్నారు. మనకు చె చెరుకు తోలుతాం కదా, అది చెరుకు ఆకు కుళ్ళిపోయి బాగా బురదలాగా అంటుకుపోయింది అనమాట. నేను అన్నట్టు చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు సర్వీసింగ్. నేను అడిగాను, అన్న మీరు షాంపూ వాడతారా ఫోమ్ వాడతారా వాష్కి అని అడిగితే, మేము షాంపూ వాడము ఫోమ్ వాడమన్నా, మాకు ఏముండదు వాటర్తో అలా కొట్టుకుని రుద్దుకుంటూ వెళ్ళిపోతారంట. నేను యాక్చువల్గా అనుకున్నాను ఫ్రెండ్స్, వీళ్ళు ముందు వాటర్ కొట్టి పై పైన రుద్దుతారు, తర్వాత షాంపూ పెడతారు కానీ లేకపోతే ఫోమ్ కొడతారు అనుకున్నాను. వీళ్ళు ఫోము కొట్టరంట, వాటర్తో ఓన్లీ వాటర్తో అట్లా రుద్దుకుంటూ వెళ్ళిపోతారంట, కిందకు కూడా దూడరంట బండికి. నాకు అసలు సర్వీసింగ్ ఇట్టాగేనన్నా చేసేదని అనిపించింది. నాకైతే అసలు సర్వీసింగ్ నచ్చలేదు ఫ్రెండ్స్. అసలు వరదాగా వచ్చి వీళ్ళకి ఐదు వందలు, మళ్ళీ ఐదు వందలు అంట సర్వీస్కి, వాటర్ కొట్టినందుకు మూడు వందలు అంట, సిఐలు కొట్టినందుకు రెండు వందలు అంట. అనకూడదు కానీ వరస్ట్గా చేశారు సర్వీసింగ్ వీళ్ళు ఇవాళ. నేను అక్కడికి ఇప్పటికి మూడు సార్లు చెప్పాను ఫ్రెండ్స్, వాళ్ళు లోపలికి దూరరంట, చెయ్యి అందినంత వరకే రుద్దుతారంట. దానివల్ల మనకి ఎందుకు అంత డబ్బులు పెట్టుకుని ఐదు వందలు అంటే ఈ కిరాయి లేని టైంలో ఐదు వందలు అంటే మనకి ఎక్కువే. మామూలుగా అయితే నేను ఎప్పుడు చేయించే దగ్గర అయితే మనకు బండి వ్యాన్ పైకి లేపైతే సర్వీసింగ్ చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు అక్కడ తీయలేదని ఇక్కడికి వచ్చాము. వీళ్ళు అడుగుతుంటే మేము ఎట్లాగే చేస్తాం, మాకు ఎట్లాగే వచ్చు, లారీలు అయితే మేము నుంచుని కడుగుతాం, ఇది కింద దూరం కడగాలంటే మాకు కుదరదు అన్నారు. వీళ్ళు అసలు కనీసం టైర్లు కూడా బ్రష్ పెట్టి కొట్టలేదు ఫ్రెండ్స్, ఆ గుడ్డతో రుద్దేసి కొట్టేసేసారు ఆ పళ్ళనికి అంతే. ఎక్కడ బురద అక్కడ ఉంది. మళ్ళీ రెండుసార్లు నేను కేకలేస్తే కడుగుతారు శుభ్రం కడగండి లేకపోతే తీసుకెళ్ళిపోతారని అరిస్తే అప్పుడు మళ్ళీ పై పైన రుద్దారు. అయినా కానీ నాకు నచ్చలేదు ఫ్రెండ్స్ అసలు సర్వీసింగ్. మనమేమో డబ్బులున్నా లేకపోయినా బండికి బాగుండాలని చెప్పి ఎప్పుడో చేపికి చేపికి ఒకసారి చేపిస్తాం. ఆ చేపించినప్పుడే ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి వస్తాం, మనకి ఇక్కడ దెబ్బ పడిపోద్ది. సుఖమేముంది ఇప్పుడు మనకి ఐదు వందలు పోయినందుకు బాధ లేదు, వాళ్ళు సాటిస్ఫాక్షన్ లేదు మనకి. ఇప్పుడైతే సిఐలు కొడుతున్నాడు, ఆ ఎక్కడ బురద అక్కడే ఉంచి సిఐలు కొడుతున్నాడు. రుద్దమన్నాడు, మచ్చలు మచ్చలుగా అంతా ఉంది, బురద అయితే పోయింది, ఆ బురద పొర్ర అంతా మచ్చ మచ్చగానే అట్టగే ఉంది. ఏం చేస్తాం ఇక వాళ్ళు తప్పదు మనకి, మనం వీడికి దొరికాము, మనకు బలి అయిపోయాము ఇక్కడ. ఈ వానాకాలం ఎందుకంటే చాయిస్కి మనం కొట్టించుకోవాలి ఫ్రెండ్స్. కింద సిఐలు డిస్క్లకి వాటికి చాయిస్ కింద బాడీకి మొత్తం యాంగ్లర్లకి అన్నిటికీ సిఐలు అయితే కొడుతున్నాడు.
ఇలా కొట్టించుకోవడం వల్ల మనకు తుప్పు అయితే చాలా వరకు నివారణ అయింది ఫ్రెండ్స్ మనకి. ఎందుకంటే వర్షాకాలం బండి అట్ట వానలో తడుచుకుంటూ అట్టాగే ఉండిపోద్ది, కింద బురదలో తిరుగుతూ ఆ బురద అక్కడ అంటుకుపోయి ఆ తుప్పు మరకలు అయితే వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.